హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి పూజ బ్లాక్ అండి. వినాయక చవితి వ్రతం ఉంది. పొద్దుటే లేచి ప్రసాదాలన్నీ సిద్ధం చేసుకునండి. పాలవెల్లి పూజ దగ్గరికి వచ్చాము. పాలవెల్లి ఫ్రూట్స్ అన్నిటికి శుభ్రంగా కడుక్కునండి, పసుపు రాసుకుని బొట్లు పెట్టుకుని, అలాగే వినాయకుడిని విగ్రహానికి శుభ్రంగా పసుపు రాసేసుకునండి, కుంకుమ బొట్లు పెట్టేసుకుని అన్నీ రెడీ చేసుకున్నాండి. పీటకి అలాగే పసుపు రాసుకుని, పీట పెట్టిన చోట పిండి ముగ్గేసుకుని, పీసకు పడు పీటకు పసుపు రాసుకుని ముగ్గు పెట్టుకుని చక్కగా అన్నీ కూడా శుభ్రంగా చేసుకునేసరికి మా ఇంట్లో మగవాళ్ళేమో, మా పిల్లలు, మా వారేమో గుమ్మానికి వాటికి మామిడాకులు తోరణాలు అవి కట్టారండి. ఈలోపు అన్నీ సిద్ధం చేసేసుకుని వినాయకుడిని అలా పీట మీద పెట్టేసి ప్రతిష్ఠించేసామండి. అలాగే దీపారాధనకి గంధం కుంకుమ బొట్లన్నీ కూడా ముందుగానే ఏర్పాటు చేసేసుకుని చక్కగా అందరం పూజ దగ్గర కూర్చుందాం అనుకుని అన్నీ రెడీ చేసుకుని సిద్ధం పెట్టుకున్నాము. ఈ లోపలనేమో టైం కూడా ఎనిమిదిన్నర అయిందండి. ఇది మా గుడి, మా ఇంటి దగ్గరలో ఉన్న బాబా గుడిలో ఇచ్చారండి మట్టి విగ్రహం మరో మరొకటి. ఇంక సరే అనేసి తీసుకున్నాము. దాన్ని కూడా పీట మీద పెట్టి చక్కగా పూజ చేసుకున్నామండి. పిల్లలు పూజ చేసుకున్నారు. తర్వాత అందరూ కూర్చునండి చక్కగా ఆ వ్రతాన్ని కథని ఆడియో పెట్టుకుని చక్కగా భక్తి శ్రద్ధలతో చేసుకున్నామండి. ఇది మా ఇంటి పూజా బ్లాగ్ అండి. ఇది మా పాలవెల్లి, మా డెకరేషన్లో అవి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. తప్పనిసరిగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వినాయకుడికండి, పసుపు వినాయకుడికి బియ్యం పళ్ళెము, పసుపు వినాయకుడిని చేసుకుని చక్కగా బొట్లు పెట్టుకుని దీపారాధన చేస్తున్నారు మా వారు. దీపారాధన చేసుకునండి కథ శ్రద్ధ భక్తిగా శ్రద్ధతో విని అందరూను చక్కగా అన్ని రకాల పత్రిలు ఇరవై ఒక్క రకం పత్రి వేసుకునండి. స్వామివారి మీద ప్రసాదాలు నైవేద్యంగా పెట్టుకుని కొంచెం కొంచెం హారతి ఇచ్చేసుకున్న తర్వాత అదే మేము కూడా ప్రసాదం తీసుకున్నామండి. స్వామివారికి నైవేద్యంగా పులిహార, బెల్లపు ఉండ్రాళ్ళండి, అలాగే బెల్లపు తాలికలు చేశాను, కుడుములు ఉండ్రాళ్ళు చేశాను. ఇంకా అరటిపళ్ళు, ఈ ఫ్రూట్స్ అవన్నీ కామనేనండి. అవన్నీ పెట్టుకుని చక్కగా చేసుకున్నామండి. మా ఇంటి వినాయక చవితి ఎలా జరిగింది, మీ ఇంటి వినాయక చవితి ఎలా జరి చేసుకున్నారో కామెంట్ చేయండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you.